ఓయ్ bruno, bruno నాన్న బజ్జినా అక్క బజ్జిని, నువ్వు ఒక్క బజ్జిని, నువ్వు ఒక్క బజ్జినమ్మా. ఇలక ముఖం పెంచుకొని ఎవరు ఎవరు మసాజ్ ఎవరు చేస్తారు నీకు ఇప్పుడు తిరిగిపోతే? నానా ఈ హెయిర్ అంతా కట్ చేసినా సిజర్ ఇది హెయిర్ కట్ చేసేద్దాం bruno బాబుకి. అబ్బా అబ్బా bruno కితకితలు ఉన్నాయమ్మా నీకు, కితకితలు ఉన్నాయి brunoకి. కిచ్ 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 కిచ్. bruno నవ్విచి, bruno నవ్వి చికెన్తో తినేసి పడుకొని దొంగ మొఖమా. నానా ఇచ్చుడు బ్రూ, నిద్ర వచ్చేస్తుంది ఇప్పుడు. స్నానం చేస్తావు వర్షంలో నువ్వు? అన్నయ్య చేయించాడు నీకు స్నానం? అన్నయ్య అక్క చేయించారా స్నానం? నాన్నా నాన్నా నిద్ర వచ్చిందమ్మా. ఏమ్మా కాళ్ళేవి?